సార్, ఇవాళ ఏమైనా ఆ క్రాష్ మాత్రం it's a black day in the Indian aviation history actually.
ఉమ్, అవును.
అంటే మనకి వన్ గోలో టూ హండ్రెడ్ అండ్ ఇప్పుడు two hundred and twenty nine so far two hundred and twenty nine passengers చచ్చిపోయినారు. Two hundred and twenty nine passengers plus crew, అంటే only one passenger is alive.
అవును.
దీంట్లో ఇప్పుడు ఈ ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ అనేది నిజంగానే ఎయిర్ ఇండియాలో చాలా బాగుంది.
ఉమ్,
అదే కాకుండా engineering staff talent pool they are excellent అనమాట.
ఉమ్,
అండ్ ప్రతి ఎయిర్ క్రాఫ్ట్ కి before take off every engineer staff will check every instrument and they will go they will give a go signal, అంటే they will sign one certificate అనమాట.
um,
Every parts, every instrument is working, you can take off అని చెప్పేసి.
ఓకే.
సో ఆ రకంగా we have no doubt about it. Coming to the ఈ ప్లేన్ లో యాక్సిడెంట్, ఇప్పుడు పైలట్స్ లైసెన్స్ కరెంట్ ఉన్నాయి, మెడికల్ లైసెన్స్ కరెంట్ ఉన్నాయి, training procedures as per standard operating procedures I C A O standard ప్రకారం, కంపెనీ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారం it is up to the mark అనమాట.
um, ఉమ్, ఓకే.
కానీ ఇది ఎందుకు అయింది, దీని రీజన్ ఏముంది, అది ఇంకా ఎవరు చెప్పలేరు సార్. ఎందుకంటే ఓన్లీ టేక్ ఆఫ్ కాగానే వన్ మినిట్ లోనే pilot has declared mayday, mayday, mayday అంటే it is an emergency.
ఉమ్,
ఇది ఇనిషియల్ క్లైమ్ స్టేజ్ లోనే instead of climbing aircraft started going down, descend అవుతుంది మీరు చూస్తే.
ఉమ్,
సో దీనికి రీజన్ మనకి only after the black box, అంటే ఎఫ్డిఆర్, ఇప్పుడు ఫ్లైట్ డేటా రికార్డర్ అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది సార్.
ఓకే.
దాంట్లో ఏంటంటే we will that is valid for twenty five hours అనమాట.
ఓకే, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినప్పటి నుంచి.
దాంట్లో ఇప్పుడు టేక్ ఆఫ్ అయినప్పటి నుంచి, right from the push back, right from the push back నుంచి ల్యాండింగ్ వరకు.
Okay. Okay.
సో దీంట్లో ఈ ఈ దీంట్లో ప్రతి మైన్యూట్ అనమాట, ఎమర్జెన్సీ ఎక్కడ ఫెయిలియర్ ఉంది, ఏ సిస్టమ్ ఫెయిల్ అయింది, ఏం హెడింగ్ ఉంది, ఏం యాటిట్యూడ్ ఉంది, ఏం ఆల్టిట్యూడ్ లో అది టర్న్ అవుతుంది, హెడింగ్ అంటే స్పీడ్ ఎంత ఉంది, everything is recorded in it.
Um, okay.
So and take off ముందు మనకి ఫ్లైట్ డిస్పాచ్ నుంచి we will get the weather radar, weather details, we will get the flight path details, we will get the based on the speeds, మన ఫ్యూల్ క్యాల్కులేషన్స్ అన్ని ఉంటాయి అనమాట. So we need not worry.
Um,
ఇది ఇంకొకటి మనకి సివిఆర్ అని ఉంటుంది అనమాట. That is like you know cockpit voice recording. That validity is only for two hours. అంటే Cockpit లో పైలట్స్ ఏం మాట్లాడతారు కూడా దాంట్లో రికార్డింగ్ అయి ఉంటుంది.
okay.